ఓం గంగడపతయే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమ ద్రామ్ దత్తాత్రేయ నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ క్లిం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ జయ దత్తాత్రేయ నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారమండి నేను ఫాలపరిధి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార్య గ్రహస్థితి వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా ఫిబ్రవరి నెల మాస ఫలితాల్లో భాగంగా విశ్లేషించడం జరుగుతుంది గ్రహస్థితి చూసుకుంటే ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే ఫిబ్రవరి నెలలో ప్రధానంగా ఈ యొక్క పద్నాలుగో తారీఖు రోజున ప్రధానంగా ఈ యొక్క సూర్య అంతా కూడా మకర రాశి నుంచి కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది రవి సంక్రమణం అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా ఆరు గ్రహాల యొక్క కూటమి అంతా కూడా సంయోగం జరుగుతుందన్నమాట ప్రధానంగా చూసుకుంటే రవి బుధ అంగారకుడు శుక్రుడు రాహువు చంద్రభగవానుడి యొక్క కలిగితోటి ఫిబ్రవరి నెలలో అంతా కూడా షష్టగ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది ప్రధానంగా కుంభరాశిలో సంభవిస్తుంది విశేషంగా అంతా కూడా శని భగవాను సంచారం చూసుకుంటే మీనరాశిలో సంచారం జరుగుతుంది ఇక్కడ కేతి యొక్క సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశుల సంచారం జూన్ ఒకటో తారీఖు తర్వాత కర్కాటక రాశిలో ఉచ్చస్థానం సంచారం అంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఆరు గ్రహాలన్నీ కూడా కుంభరాశిలో సంచారం చేయడం వల్ల మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది విశేషంగా వీళ్ళకంతా కూడా ధనాదాయం పెరగాలన్నా కానీ ఆర్థికంగా ఉన్నత స్థితి కలగాలన్నా కానీ అష్టైష్ ప్రాప్తి కలగాలన్నా కానీ వ్యాపారంలో ఉద్యోగంలో మార్పులు జరగాలన్నా కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ఈ గోచార గ్రహస్థితి అంతా కూడా వాటి ప్రభావం కలియిక యుతి సంయోగం వల్ల మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా నవగ్రహాలకంతా కూడా అభిషేకాది హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ కలుగుతుంది ప్రధానంగా మీ జన్మజాతకం కూడా జ్యోతి సిద్ధాంతులతో మీరంతా కూడా ఈ యొక్క విశ్లేషణ చేయించుకొని పరిష్కారం ఆచరించుకోవడం వల్ల ధన ఆదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఉన్నతమైన స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ అంగారకుడంతా కూడా సూర్య భగవానుడితో పాటు రాహుతో పాటు శుక్రుతో పాటు కలియక జరుగుతుంది ఈ సష్టగ్రహ కుటుంబంలో అంతా కూడా కొన్ని విపరీత పర్యాణాలు అంతా కూడా జరగడానికి మిష్టమైన ఫలితాలు కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎటువంటి గ్రహస్థితి అంతా కూడా చూస్తే ఈ యొక్క మేషాది ద్వాసాల సరహస్ మీద ప్రభావం అంతా కూడా చూపిస్తూ ఉంటుంది కావున మీకు ఎటువంటి గ్రహాలంతా కూడా అనుకూలంగా ఉన్నాయి ఏ గ్రహాలంతా కూడా శాంతి పూజలు ఆచరించాలి దానాది కార్యక్రమాలు ఆచరించాలి సంపూర్ణంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీకంతా కూడా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి గ్రహ దోషాలు ఉన్నాయి జాతక జాతకరీత్యా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ఆ గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడడానికి మీరంతా కూడా ఎటువంటి పరిష్కారాలు అధిష్టించాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచార గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే గోచారంలో గ్రహాలన్నీ కూడా సంయోగంలో ఆరు గ్రహాల కలియిక జరుగుతుంది ఈ గ్రహస్థితి అంతా కూడా స్వల్పంగా కొన్ని రాశుల మీద మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి అఖండ రాజయోగాన్ని గుడిచ్చే విధంగా ఉంటున్నాయి ప్రధానంగా శుక్రుడు ఈ యొక్క కుంభరాశిలో సంచారం చేయడం వల్ల అష్టైష్ప్రాప్తి కలగడానికి కొన్ని రాశులు వాళ్ళకి యొక్క రంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఏ గ్రహాలకంతా కూడా అనుకూలతగా ఉంది ఏ గ్రహాలకంతా కూడా అనుకూలత ఉంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీరంతా కూడా వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా మీకంతా కూడా సంపూర్ణమైన జాతక విశ్లేషణ జరుగుతుంది గోచారీత గ్రహాలకంతా కూడా శాంతి పూజలు ఆచరించండి కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల మీకు అష్టైష్ప్రవతి కలగడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ శాంతి హుమాది కార్యక్రమాలు కానీ మరియు లక్ష్మీకు వేరే శాంతిహుమాధి కార్యక్రమాలు కానీ రాజశ్యామల యజ్ఞాధికృతులు కానీ ఆచరించుకోవడం వల్ల అఖండ రాజ్యయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది వృత్తిరీత్యా వ్యాపార రీత్యా మీకంతా కూడా రీత్యా కూడా విదేశీయానంలో ఎవరైతే ప్రయత్నం చేసుకుంటున్నారో సంపూర్ణమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి మహాలక్ష్మి స్త్రీ నిమాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఈ పరిష్కారాలు ఆచరిస్తే కనుక మీకు ఆకస్మిక ధనలాభం దరియోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ మిథున రాశి జాతకులకి గోచారీత్యా ఫిబ్రవరి నెల మాస ఫలితాల్లో భాగంగా ఏ గ్రహాలంతా కూడా అనుకూలంగా ఉన్నాయి ఏ గ్రహాలంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఇస్తుందని తెలుసుకోవడం జరుగుతుంది ఫిబ్రవరి నెలలో ప్రధానంగా మిథున్ రాశి జాతకులకు మిశ్రమైన ఫలితాలు చూడడానికి ఆస్కారం ఉంటుంది కుంభరాశిలో అంతా కూడా చూసుకుంటే సస్తగ్రహ కూటమి సంభవిస్తుంది ఈ యొక్క మిథున్ రాశి జాతుకులకి ప్రధానంగా శుక్రుడు యొక్క రంగం ఉన్నాడు ఇక్కడ శని భగవాడు స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నారు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ మిథున్ రాశి జాతకులకంతా కూడా రాశిలో అంతా కూడా బృహస్పతి యోగం అంతా కూడా రాజీ యొక్క కారణంగా ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది బంధుమిత్రి యొక్క సహాయ సహకారాలు లభిస్తుంటాయి గృహయోగం సిద్ధించడానికి కానీ నూతన గృహాన్ని కొనుక్కోవడం కానీ జరుగుతూ ఉంటుంది భూ సంపద సిద్ధించడం కానీ స్థిరాస్తి లభించడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకంతా కూడా నూతన ఉద్యోగాల్లో ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి కూడా నూతన ఉద్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం దత్తాత్రేయ కవచాన్ని కానీ దత్తాత్రేయ పారాయణం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ఈ యొక్క బ్రాహ్మణులకంతా కూడా చూసుకుంటే గ్రహదోష నివారణార్థం మీరంతా కూడా బ్రాహ్మణోత్తములకంతా కూడా శనీశ్వర గ్రహ దోష నివారణార్థం అంతా కూడా తెలదానం చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు ఉంటుంది ప్రధానంగా రాహు గ్రహ దోష నివారణార్థం మినుముల దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు దొరుకుతుంది ప్రధానంగా ఇక్కడ శుక్రుడుకు స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నారు కానీ ఇక్కడ మిత్రక్షేత్రంలో ఉన్నారు కావున మహాలక్ష్మి దేవి ఆరాధన ఆవునిత దీపారాధన చేసి గూడాన్న ప్రీతమానసాయనమా ప్రధానంగా గూడాన్నాన్నంతా కూడా బెల్లం పర్వణాన్ని ఆవుపాలు చేసిన పర్వణాన్నంతా కూడా నివేదం చేసి మహాలక్ష్మి అష్టకాన్ని కానీ మహాలక్ష్మి సహస్రనామాన్ని కానీ ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది లక్ష్మీకు వేరే శాంతిహిమాది కార్యక్రమాలు ఆచరించుకోవాలి ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాతికృతలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది విపరీత రాజయోగం ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఫిబ్రవరి నెలలో ప్రధానంగా ఈ తేరగలో అంతా కూడా ధనాదయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రతినించం కూడా నవగ్రహాలకి అభిషేకము ఈ యొక్క ప్రదక్షిణాలంతా కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి హనుమతారతంలో భాగంగా ప్రతినించం కూడా నాగవల్లి దళాచర పూజ సింధూర అభిషేకం అంతా కూడా ఆచరించడం అన్యతృప్త హోమాది కార్యక్రమాలు శ్రీరామ మూలమంత్ర సైతాంగ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం శ్రీరామ జయ రామ జై జయ రామ రామాయణ మహానామాన్ తోటి ప్రతినిత్యం కూడా హనుమత్ ఆరాధనలో మీరంతా కూడా ప్రదక్షిణాలు చేయండి హనుమత్ దేవాలయంలో అంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించండి తద్వారా కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది వెంకటేశ్వర స్వామి వారికి తులసి సమానసాలు వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున మీరు జూన్ ఒకటో తారీఖు తర్వాత మీకంతా కూడా ధనస్థానంలో బృహస్పతి అంతా కూడా సప్తమాధిపతి బృహస్పతి ఉచ్చస్థానంలో అంతా కూడా సంచారం చేయడం వల్ల మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మాసాంతాల్లో కూడా మీరు ఫిబ్రవరి నెల మాసాంతాల్లో కూడా మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మీ జాతకానికి ఉన్న దోషాలకు అంతా కూడా పరిష్కారం ఆచరించండి ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి తద్వారా మన శాంతమైన జీవితం జీవిస్తారు అనంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది అనంత పుణ్యప్రాప్తి లభిస్తుంది ప్రధానంగా పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి తద్వారా మీకు రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది నమ మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ప్రధానంగా ఫిబ్రవరి నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చెప్పడం జరిగింది ప్రధానంగా చూసుకుంటే ఈ రాసులు వాళ్ళకంతా కూడా శని భగవానుడు దోషం అనేది ఉంది ప్రధానంగా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావంలో మూడు రాశుల వాళ్ళు ఉన్నారు ప్రధానంగా మేషరాశి జాతకులు కుంభరాశి జాతకులు ప్రధానంగా మీనరాశి జాతకులకంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు మేషరాశి జాతకులు ప్రథమ దశలో ఉన్నారు కావున్నా మీకంతా కూడా పోయిన ఉగాది నుంచే మీకంతా కూడా ఏలినాడు శని ప్రభావం అయింది ప్రధానంగా విశేషంగా వీరంతా కూడా శని భవాన్ని ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల ఈ శనీశ్వర దోష నివారణ అంతా కూడా తిరిగి ఆనందమైన జీవితం జయించడానికి ఆస్కారం ఉంటుంది తిలహోమాన్ని ఉండాలి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది బీదవాళ్ళకి వస్త్రదానం చేయడం వల్ల సకల దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీనరాశి జాతకులు కూడా రెండో దశలో ఉన్నారు కావున మీకంతా కూడా స్వల్పంగా అనారోగ్య సూచన సుధానపయంగా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా ఈ యొక్క అనాథాశ్రమంలో అంతా కూడా అనాదానం చేయించడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శని భగవాను ప్రీతికరంగా తైలాభిషేకము తిలదానం చేసుకోవడం తిలహోమాన్ని ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మహాశివరాత్రి రోజున పరమేశ్వరుడి ప్రీతికరంగా పంచోమరువత అభిషేకాది కార్యక్రమాలు ఏకవార రుద్రాభిషేకము ఏకాదశ రుద్రాభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రుద్రహోమాన్ని ఆచరించడం కానీ అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంగణం దగ్గర ప్రతినిత్యం కూడా ఆవునైతే దీపరాధన చేయడం కడ్గమల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల దేవీ బాగా పారాయణం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ కుంభరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే మూడో దశలో అంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున మీరంతా కూడా శని భగవాన్ ప్రతికరంగా మీరంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం తిలలు దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఫిబ్రవరిలో స్వల్పంగా అనారోగ్య సూచనంతా కూడా స్వల్పంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది మృత్యుంజేయ జపాన్ని ఆచరించుకోవడం ప్రధానంగా పరమేశ్వరుడు ప్రీతికరంగా ఈ యొక్క అభిషేకాది కార్యక్రమాలు రుద్రోహము కన్యా పాశత హమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఎవరైతే కళ్యాణం కోసం ప్రయత్నం చేసుకున్నారో కుంభరాశి జాతకులంతా కూడా శీఘ్రంగా కళ్యాణ యోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పంచమస్త బృహస్పతి యోగం రాజయోగ కారణంగా ఉంటుంది ఆర్థికంగా అష్టేష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ వృషభ రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే రాజయోగ ప్రాప్తి ఇక్కడ మూడు గ్రహాలు రంగా ఉన్నాయి మిగతా గ్రహాలన్నీ కూడా స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి ప్రధానంగా శుక్రుడు యొక్క రంగా ఉన్నారు రాశి ఆధిపతి కుంభరాశిలో సంచారం చేయడం వల్ల శని భగవానుడు అంతా కూడా ఇక్కడ మీనరాశిలో సంచారం చేయడం వల్ల యోగకరంగా ఉన్నారు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ బృహస్పతి అంతా కూడా మిథున రాశుల సంచారం చేయడం వల్ల ధనస్థానంలో సంచారం చేయడం వల్ల యోగకరంగా ఉన్నారు మూడు గ్రహాలు యోగరంగా ఉన్నాయి మిత్ర గ్రహాలన్నీ కూడా మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి ప్రధానంగా అగ్నికి నవదానాలు సమర్పించడం నవగ్రహాలకు అభిషేకం చేసుకోవడం ప్రధానంగా కులదేవత ఆరాధన చేసుకోవడం గోమాత పూజ చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వీరంతా కూడా బీదవాళ్ళకి అన్నదానం చేయడం వస్త్రదానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మరి మిథున రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే బృహస్పతి అంతా కూడా రాశిలో సంచారం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతూ ఉంటారు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకుంటూ ఉంటారు దత్తాత్రేయ ఆరాధన వల్ల మీకు ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కర్కాటక రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే స్థానంలో ఈ యొక్క సస్యగ్రహ కుటుంబీ అంతా కూడా సంభవిస్తుంది ప్రధానంగా మీకు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ ఈ బృహస్పతి యొక్క అనుగ్రహం వల్ల మీకు కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది జూన్ ఒకటో తారీఖు తర్వాత మీకు రాజయోగ ప్రాప్తి కర్కాటక రాశి జాతకులకు అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిచ్చి కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ ఆరాధనలో భాగంగా దత్తాత్రేయ చరిత్రను అంతా కూడా తరచుగా పారణం చేసుకుంటుండాలి తద్వారా రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే రాజయోగ ప్రాప్తి కలగడానికి ఈ సంవత్సరంలో అంతా కూడా ఐశ్వర్య యోగము ఆకస్మిక ధనలాభం దళోగ ప్రాప్తి కలగడానికి విశేషంగా చూసుకుంటే కర్కాటక రాశి జాతుకులకంతా కూడా బృహస్పతికి అనుగ్రహం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మరి సింహరాశి అంతా కూడా చూసుకుంటే ఏకాదశ స్థానంలో బృహస్పతి సంచారం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది అష్టమస్త శని దోషమైన దోషం ఉంది కావున మీరంతా కూడా ఫిబ్రవరి నెలలో విశేషంగా శని భగవానుడు కనుక తైలాభిషేకం చేయించుకోవడం మీరంతా కూడా తిల్లలు దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఆరాధన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ఇక్కడ కుంభరాశిలో అంతా కూడా ఇక్కడ సప్తమ స్థానంలో ఆరు గ్రహాలు యొక్క సంయోగం జరుగుతుంది ప్రధానంగా సూర్య భగవానుడికి అంగారకుడికి ఇక్కడ రాహుకి మరియు శుక్రుడికి కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అగ్నికి నవధాన్యాలు ఉండాలి తద్వారా రాజు యొక్క ప్రాప్తి కలుగుతుంది కులదేవత ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి తద్వారా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ చూసుకుంటే కన్యా రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే సప్తమస్త శని దోషం అనేది ఉంది దృష్టి అనేది పడుతుంది ప్రధానంగా చూసుకుంటే శని భగవాను దృష్టి పడుతుంది కావున దోషకార్యక్రమం స్వల్పంగా ఈ దోషం నుంచి బయటపడడానికి ఇది శనీశ్వర దోష నివారణార్థం మీరంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం అంతా కూడా శని భగవాన్ ప్రీతికరంగా తిలలు దానం చేసుకోవడం వస్త్రదానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందారు శనివారం శని హోరలు అంతా కూడా ఆచరిస్తూ ఉండాలి తద్వారా శని త్రయోదశి రోజున కాని శనివారం రోజున కానీ తరచుగా అభిషేకాది కార్యక్రమాలు దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందారు గోమాత సేవ శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది తులారాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ఇక్కడ కుంభరాశిలో అంతా కూడా షష్టగ్రహ కుటుంబం సంభవిస్తుంది కావున నవగ్రహాలకి అభిషేకం చేయించడం నవగ్రహాలకంతా కూడా ప్రయత్నాలు చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు గోమాత సేవ చేయడం వల్ల శ్రేష్ఠమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయరామ జయజయరామరామ నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరిస్తూ ఉండాలి తద్వారా రాజీ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా చూసుకుంటే నవగ్రహాలకి అభిషేకం చేయించడం వల్ల ప్రాప్తి కలడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ ఈ వృక్షిక రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందారు మహాలక్ష్మి దేవి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది కుంభరాశిలో ఇక్కడంతా కూడా షష్టగ్రహ కుటుంబం సంభవిస్తుంది కాబట్టి నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ ధనసు రాశి జాతకులకు కూడా చూసుకుంటే దోషం అనేది ఉంది కాబట్టి శని భగవాన్ ప్రత్యేకరంగా మీరంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం దశమస్త దృష్టి అంతా కూడా పడుతుంది రాశి మీద అంతా కూడా శని భగవాడి యొక్క దృష్టి పడుతుంది కాబట్టి దశమ దశమ దృష్టి అంతా కూడా పడుతుంది కావున ఈ దృష్టి దోష నివారణార్థం మీదంతా కూడా శని భగవాన్ని ప్రత్యేకంగా అపవంశ దోష నివారణార్థం తిలలు దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది తృతీయ స్థానంలో కుంభరాశిలో అంతా కూడా ఆరోగ్రహాల యొక్క సంయోగం జరుగుతుంది అగ్నికి నవధాన్యాలు సంభవించడం నవగ్రహాలకంతా కూడా అభిషేకం చేయించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మకర రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే నవగ్రహాలకు అభిషేకం చేయించడం గోమాత సేవ చేసుకోవడం కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల హనుమతారాధనలో ఆరాధనలో భాగంగా సింధురాభిషేకాది కార్యక్రమాలు ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా మంజసు పారాయణం చేయించడం సుందరకాండ పారాయణం చేయించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది కుంభరాశి జాతకులంతా కూడా చూసుకుంటే ఫిబ్రవరి నెలలో ప్రధానంగా రాశిలోనే ఆరు గ్రహాల యొక్క సంయోగం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా నవగ్రహాలకు అభిషేకం చేసుకోవడం దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మీనరాశి జాతకులకు అంతా కూడా ఎయిల్నాడి శని ప్రభావంలో ఉన్నారు కావున మీరంతా కూడా చూసుకుంటే నవగ్రహాలకి అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా కులదేవత ఆరాధన చేసుకోవడం దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం శివపార్వతుల కళ్యాణం ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు శ్రీమాత్రే నమ